ఈ వెనక పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి హెస్తం ఉంది ఆయన పైన వెంటనే కేసు నమోదు చేసి ఆయనను అరెస్ట్ చేయాలని కదిరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము ఈ చర్యలు చాలా పెరిగి చర్యలు దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి పైన అతను ఎన్నికల ప్రచార సభ సిద్ధం సభలు వస్తుంటే పుల్లలు రాళ్లు పెట్టి కొట్టడము చాలా పెరిగి పందల చర్యగా భావిస్తున్నాము ఈ చర్య వలన వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులంతా పూర్తి స్థాయిలో శోక సముద్రంలో ఉన్నారు జగన్ గారికి జరగరానిది ఏది జరిగినా ఉమ్మడి కూటమి అభ్యర్థులందరినీ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు కాబట్టి ఈ విషయాలను గమనించి ఇప్పటికైనా పోలీసు శాఖ వారు కూడా జగన్ గారికి సరైన రీతిలో పూర్తి స్థాయిలో భద్రత కల్పించి ఇలాంటి చర్యలు జరగకుండా ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటివి పునరావృతం కాకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను జరిగినటువంటి చర్య మన నేత జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి నిజంగా ఒక బ్లాక్ డేగా మనం పరిగణించాలి యావత్ తెలుగు ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు నిజంగా ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు దీన్ని ఒక ఆసరాగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారనేటటువంటి దురుద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు మీరు ఒక దాడి చేస్తే ఐదు కోట్ల మంది ప్రజలు సహించరు ఖచ్చితంగా ప్రతిచర్యకు పునుగుంటారు కాబట్టి దయవుంచి మీరందరూ కూడా సమన్వయం మీరందరూ కూడా ఇలాంటి నీచమైన చర్యలకు పాల్గొ పాల్గొనకూడదని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా సమన్వయం పాటించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం విజయవాడ నడిబొడ్డులో ఐదు కోట్ల ప్రజల నమ్మకం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ప్రజా నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపైన జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి తీవ్రంగా ఖండిస్తా ఉంది ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన పైన ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకుంటున్నారు దీని వెనుక ప్రతిపక్ష కుట్ర ఉంది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతున్నారు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉదాహరణ చెప్తా నేను ఆయన గురించి కుంగునూరులో బగ్గడి గోపాల్ అని చెప్పేసి ఒక శాసనసభ్యుడు ఉండేవారు ఆయన బస్ కండక్టర్ ఎన్టీ రామారావు గారు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అప్పుడు ఆయన గెలవడం జరిగింది ఆయనకు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉండేవారు ఆయన ఈయన చిత్తూరు జిల్లా వాసి ఎవరో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏదో ఆయన మాట విలేదని చెప్పేసి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో బొగ్గడి గోపాల్ పైన దారుణంగా దాడి చేయించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది సొంత పార్టీ ఎమ్మెల్యే పైన దాడి చేయించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది అలాగే ఆయన బిడ్డకి ఇచ్చిన మామగారు స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి పైన వయసు రావడానికి చెప్పులు దాడి చేయించింది చంద్రబాబు నాయుడు గారు కదా అందుకోసం మాకు కూడా ఇప్పుడు అనుమానం వస్తోంది మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఈయనే చేయించాలని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం ఇలాంటి తిరిగి చర్యాలకే ప్రజలు సహించరు మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి మీకు సింగల్ గా ఎదుర్కొని చేత కాక భారతీయ జనతా పార్టీకి కలుపుకున్నారు జనసేన పార్టీ కలుపుకున్నారు మూడు పార్టీలు కలిసినప్పటికీ కూడా ప్రతి ఒక్క సర్వే ఈ రాష్ట్రానికి మళ్లీ తిరిగి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేస్తే చెబుతూ ఉంటే అది జీర్ణించుకోలేక ఏదో విధంగా ఇలా బస్ యాత్రకి ప్రజలు బ్రహ్మరితం పడుతున్నారు ఎక్కడ పోయినా పూల వర్షం కురిపిస్తున్నారు ఇది సహించలేక ఇలాగైనా సరే ఈ బస్ యాత్ర నిలిపోయాలనే ఉద్దేశంతో వీళ్ళు కుట్ర పన్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకులారా నేను ఒకటే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను ఎన్నికలు వస్తాయి పోతూ ఉంటాయి కానీ ఇలాంటి సంఘటనలు కొన్ని జీవితాంతం గుర్తుండిపోతాయి దయచేసి ఇలాంటి సంఘటనలు పాల్పడతండి మీకు చేతనైతే మా నాయకునికి ఈ ఎన్నికలు ఎదుర్కోండి మా నాయకుడు రెండు వేల పద్నాలుగు సింగిల్ గా పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్ గా పోటీ చేశారు రెండు వేల ఇరవై నాలుగు సింగిల్ గా పోటీ చేస్తున్నారు మీ చేత కాక మీరు పొత్తులు పెట్టుకొని ఈ విధంగా వస్తున్నారు రండి మీరు ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా సరే మా నాయకుడు సింగిల్ గానే వస్తాడు సింగిల్ గానే పోటీ చేస్తాడు ప్రజా బలం ఉన్న నాయకుడు ప్రజా ఆదరణ ఉన్న నాయకుడు వైఎస్ఆర్ కుటుంబం పట్ల ఎంత చెప్పి చెప్పినా తక్కువే ఆ కుటుంబం ప్రజల కోసమే పుట్టింది ప్రజల అవసరాలు తీసేయడానికే పుట్టింది ఈరోజు మా జగన్మోహన్ గారికి జరిగిన సంఘటన చూస్తా అంటే మాకు చాలా బాధ వేసింది ఈ ఈరోజు ఎంత ధైర్యం ఉంటే వాళ్ళకి ఎంత సపోర్ట్ ఉంటే వాళ్ళు పిరికి చర్యకు ఉంటారు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పురాతనం కాకుండా మళ్లీ మళ్లీ చెప్తున్నా ఇలాంటి సంఘటనలు పురావతం కాకుండా ఉంటే బాగుండి చెప్పేసి ప్రతిపక్ష పార్టీని విగ్రహం చేస్తున్నా जगन मोहन गाड़ी रोजन मोहन आंध्र राष्ट्रे जगन साहब आप आगे बढ़ो हम सब आपके साथ हैं हम आपको हर वक्त भी आपके साथ देंगे कोई ताकत को आपको रोक नहीं सकती आप इलेक्शन में जीतेंगे इसी कड़ी शहर में हम सब मिलकर बी एस मबुल अहमद यहाँ वे सी पे कैंडिडेट है हम सब मिलकर इनको भी जिताएंगे हिंदूपुर पार्लियामेंट कैंडिडेट शांत को जिताएंगे ये తిరిగి రాస్తా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారులు వస్తుంది మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మళ్లీ ముఖ్యమంత్రి గారు అవుతారు దీనికి ఏ శక్తి ఈ రాష్ట్రంలో ఆమెడియా నేను తెలియజేస్తున్నాను జయ జగన్